సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ బీఆర్ గవాయిపై దాడి జరిగి నెల రోజులు కావస్తున్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం సుమోటోగా కేసు నమోదు చేయకపోవడం సిగ్గుచేటని ఎంఎస్పీ జిల్లా అధ్యక్షుడు బకరం శ్రీనివాస్ అన్నారు. దళితులపై దాడి హేయమైన చర్య అని అన్నారు. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ బీఆర్ గవాయిపై జరిగిన దాడిని నిరసిస్తూ ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకుడు మందకృష్ణ మాదిగ ఇచ్చిన పిలుపు మేరకు హైదరాబాద్లోని ఇందిరా పార్క్ నుండి సెక్రటేరియట్ అంబేద్కర్ విగ్రహం వరకు నిర్వహించనున్న దళితుల ఆత్మగౌరవ ప్రదర్శనకి నల్గొండ జిల్లా నుండి ఎంఆర్పీఎస్, ఎంఎస్పీ శ్రేణులు పెద్ద సంఖ్యలో తరలి వెళ్లాయి. ఈ సందర్భంగా బకరం శ్రీనివాస్ మాట్లాడుతూ మాదిగలు ఏ స్థాయిలో ఉన్నా దాడులు జరుగుతూనే ఉన్నాయని, ఇలాంటి దాడులు పునరావృతం అయితే ఊరుకునేది లేదని హెచ్చరించారు. మాదిగలపై దాడులు జరిగితే ఎంఆర్పీఎస్ తీవ్రంగా పరిగణిస్తుందని, దుండగులపై శిక్షలు తీసుకునే వరకు వదిలిపెట్టదని అన్నారు. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గవాయిపై దాడికి పాల్పడిన నిందితుడికి శిక్ష పడే వరకు ఎంఆర్పీఎస్ వదిలిపెట్టదని అన్నారు. ఈ కార్యక్రమంలో మాదిగ ఉద్యోగుల సంఘం రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడు మల్లెపాక వెంకన్న, ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ నల్గొండ నియోజకవర్గ ఇన్ఛార్జి బొజ్జ దేవయ్య, తెలంగాణ ఎరుకల సంఘం నల్గొండ జిల్లా అధ్యక్షుడు మానుపాటి భిక్షమయ్య, ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ జిల్లా ప్రధాన కార్యదర్శి బొజ్జ చిన్న మాదిగ, మోహన్, ఊదరి నవీన్, బీపంగి చంటి, బకరం నరేందర్, దున్న లతీఫ్, బకరం లింగస్వామి, చంటి, శ్రీకాంత్, రవి, కుమార్, రాజు తదితరులు పాల్గొన్నారు.
అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు జడ్జిపై దాదాపు 20 రోజులు దాడి చేసి దాదాపు 20 రోజులు గడుస్తున్నా ఇప్పటి వరకు కనీసం అతని మీద, దుండగుని మీద కానీ స్టార్ట్ కేసు పెట్టకుండా కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తూ ఉంది. అదేవిధంగా ఈ దాడిని ఖండిస్తూ ఈరోజు హైదరాబాద్ నగరంలో గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు పిలుపు మేరకు ఈరోజు హైదరాబాద్ జగ్జీవన్ బొమ్మ కాంచి మన అంబేద్కర్ బొమ్మ వరకు మహాప్రదర్శన, మాదిగల ఆత్మగౌరవ ప్రదర్శన జరుగుతూ ఉంది. ఇక్కడ నుంచి మన జిల్లా నల్గొండ జిల్లా నుండి కూడా వేలాది మంది తరలి వెళ్తూ ఉన్నాం. ఇలా ఈ జిల్లా వ్యాప్తంగా కూడా ఖచ్చితంగా నల్గొండ జిల్లా నుంచి వేలాది మందిగా తరలి వచ్చి ఆ మహాప్రదర్శనలో పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా దళితులపై దాడి చేయాలంటేనే భయపడాలి. ఈ ప్రదర్శన ఆ విధంగా ఉంటుంది. దేశం మన వైపు చూసే విధంగా ఈ ప్రదర్శన గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకొకసారి అత్యున్నతమైన న్యాయస్థానం జడ్జిలో ఉన్న మాదిగలు ఏ స్థాయిలో ఉన్నా మాత్రం దాడి జరుగుతూ ఉంది. మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఎవరికైనా ఇలాంటి దాడులు పునరావృతం జరిగితే మాత్రం ఊరుకునే లేదు. ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ గారు సీరియస్గా తీసుకుంటారు. ఖచ్చితంగా ఆయన నాయకత్వంలో ఆయన దుండగుడికి శిక్ష పడేంత వరకు కూడా పోరాటం చేస్తాం. ఇలా జరగబోయే మాదిగల మహాప్రదర్శన ఈ ర్యాలీని మాత్రం దిగ్విజయంగా విజయం చేయడానికి జిల్లా నుంచి తరలి వెళ్తున్నాం. ఎంఆర్పిఎస్, ఎంఎస్పీ శ్రేణులు, ఎంఈఎఫ్ నాయకులు కూడా ఖచ్చితంగా ఆయనకి శిక్ష పడే వరకు ఈ ఉద్యమం ఆగదు. గౌరవనీయులు మందకృష్ణ మాదిగ నాయకత్వంలో పూర్తిగా మేము పోరాడతామని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం.
నెల రోజుల నుండి సీజేఐ గారి మీద దాడి చేసినటువంటి దుర్మార్గుణ్ణి శిక్షించకుండా సుప్రీంకోర్టు భారతదేశంలోని అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టులోనే దాడి జరిగితే దానికి చట్టాలు పనిచేయకుండా, శిక్షలు వేయకుండా కాలయాపన చేస్తూ ఉన్నటువంటి ప్రభుత్వాల నిర్లక్ష్య ధోరణి మేము ఎండగడుతున్నాం. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి యొక్క నాయకత్వంలో ఈరోజు జరగబోయేటువంటి మాదిగల ఆత్మగౌరవ, దళితుల ఆత్మగౌరవ, బడుగు బలహీన వర్గాల ఆత్మగౌరవాల కోసం మేము పోరాడుతున్నాం. మా ఎంఆర్పిఎస్ పోరాడుతుంది, మా కృష్ణన్న పోరాడుతున్నాం. ఎవరికి ఏ విధమైనటువంటి దాడి జరిగినా మేము ఉపేక్షించే సమస్య లేదు. కాబట్టి ఇప్పటికైనా సరే సనాతన ధర్మం అనే ముసుగులో దాడి చేయడం అనేది మరి ఇది ఎంతవరకు ఇది సమంజసము? ఇదేం సనాతన ధర్మము? మరి సనాతన ధర్మం అంటే దాడి చేయమని చెప్తుందా, లేకపోతే ప్రేమించమని చెప్తుందా, దగ్గర తీసుకోమని చెప్తుందా, అభిమానించమని చెప్తుందా? మరి ఆ యొక్క సన్యాసులకు మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా సరే మరి వారికి కఠినమైనటువంటి శిక్ష పడి మరి ఇటువంటి ఇంకొకటి పునరావృతం కాకుండా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు భారీ ఎత్తున మరి మాదిగల ర్యాలీని మేము ముందుకు వెళ్తున్నాం. మా బకరం సీనన్న ఆధ్వర్యంలో, మా దేవన్ ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున నల్గొండ జిల్లా నుండి మేము తరలి వెళ్తున్నాము.
ఈ దేశం మొత్తం దిగ్భ్రాంతి చెందిన విషయం ఏంటంటే, జస్టిస్ గవాయ్పై జరిగిన దాడిని గౌరవనీయులు ప్రధానమంత్రి మోడీ గారు కూడా దీన్ని ఖండించడం జరిగింది. అయినా ఈ యొక్క కోర్టులు కానీ మానవ హక్కుల కమిషన్ కానీ సుమోటోగా కేసులు బుక్ చేయకుండా 20 రోజుల నుంచి కాలయాపన చేసుకుంటే మరి ఆ యొక్క నిందితుని ఇంతవరకు కస్టడీలోకి తీసుకున్న దౌర్భాగ్య స్థితి మన దేశంలో నెలకొంది. అంటే మరి ఎంతవరకు మన దళిత జాతి మరి అణిచివేతపడుతుందో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు ఒకటే తలపెట్టినా ఉన్నారు, నిందితుని శిక్షించేంత వరకు మరి పోరాడతామని చెప్పేసి ఈరోజు హైదరాబాదులో భారీ ప్రదర్శన నిర్వహించబోతున్నాం. అందులో భాగంగానే నల్గొండ జిల్లా నుంచి ఈరోజు ఎంఆర్పిఎస్, ఎంఎస్పి మరి విహెచ్పిఎస్ వాళ్ళు మొత్తం మరి తరలి రావడం జరుగుతూ ఉంది.
ఈరోజు భారతదేశం ప్రధాన న్యాయస్థానం అటువంటి సుప్రీంకోర్టులో ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సి గవాయి గారిపై జరిగిన దాడి దాదాపుగా 20 రోజులు అవుతా ఉంది. దేశానికి ప్రధానమంత్రి అయినా కూడా ఆయన సోషల్ మీడియాలో బాధాకరం అని చెప్పేసి పోస్ట్ చేసినా కూడా దాన్ని సుమోటోగా తీసుకొని కూడా 20 రోజుల కాలయాపన చేసి కూడా సుమోటోగా తీసి ఒక కేసు నమోదు చేయకపోవడం, అదేవిధంగా నిందితునికి ఎట్లాంటి శిక్ష విధించకపోవడం చాలా అవమానకరం. అంటే దళితులు ఏ స్థానంలో ఉన్నా సరే మాదిగలు దళితులు అని చూడబడుతున్నారు తప్పితే ఆ యొక్క ప్లేస్లో ఉన్నటువంటి దళితులకి ఆ యొక్క గౌరవం అనేది ఏమాత్రం దక్కట్లేదు. అందుకే మన పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఆకలినైనా భరిస్తాం కానీ అవమానం జరిగితే మాత్రం ఖబర్దార్, ఏమాత్రం ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పేసి ఈరోజు ప్రపంచ నలుమూలలు కూడా హైదరాబాద్ వైపు చూసే విధంగా ఈరోజు ఆత్మగౌరవ నిదర్శన ర్యాలీని ప్రదర్శించబోతా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా మేల్కొని సుమోటోగా తీసుకొని నిందితులకు శిక్ష పడాలని చెప్పేసి ఈరోజు పెద్ద ఎత్తున తరలి వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.